అమ్మ, కర్కాటక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కర్కాటక రాశిలో వచ్చే నక్షత్రాలను కనుక ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి ఈ యొక్క పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా ఘర్షణాత్మకంగా ఉంటాయి, శ్రమ అధికంగా ఉంటుంది, మానసిక ఘర్షణ అధికంగా ఉంటుంది, నిద్రలేమి మొదలైనవి ఉన్నప్పటికీ కూడా అనుకున్న సమయంలో అనుకున్న పనులు చేయడానికి చాలా విధాలుగా కృషి చేస్తారు. ఆకస్మికమైన ఖర్చులు ఉంటాయి. అలాగే ఆ ఖర్చులు కూడా వీలైనంత వరకు మీరు చేసే ఖర్చులు కూడా అవి ఎక్కువ శాతం మీ యొక్క కుటుంబానికి సంబంధించిన విషయాల్లో, కుటుంబంతో కలిపి ప్రయాణాలకు సంబంధించి దూర ప్రయాణాల కొరకు చేసే అవకాశాలు దానికి, అంటే ఏదైనా ఆధ్యాత్మిక ప్రయాణాల కొరకు మీరు ఆలోచనలు చేయడం, తండ్రి యొక్క ఆరోగ్యం కొరకు ఎక్కువ ఆలోచన చేయడానికి ఆస్కారం ఉంది.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మఖ, పుబ్బ, ఉత్తర. ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ రోజున అన్ని అనుకూలంగా ఆశించిన ఫలితాలను సాధించడానికి ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజున మీరు ఎదురు చూస్తున్న విషయాలలో, అంటే ఏ విషయంలోనైతే మీరు ఎక్కువ శాతం మీరు ఎదురు చూస్తున్నారో ఆ విషయాల్లో ఆశించిన ఫలితాలు అందడం, మీ యొక్క కమ్యూనికేషన్ బాగుండడం, మిత్రుల యొక్క సహకారం బాగుండడం, దూర ప్రదేశాల నుంచి మీకు వర్తమానాలు అందడానికి ఆస్కారం అనేది అధికంగా ఉండడం మొదలైన దానికి ఈ రోజున మీకు అనుకూలమైన రోజుగా భావించవచ్చు. కానీ కమ్యూనికేషన్ చేసేటప్పుడు కానీ, కొత్త వ్యక్తులతో సంప్రదింపులు చేసేటప్పుడు కానీ, మధ్యవర్తిత్వంలో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
కన్యారాశి. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ కన్యారాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే మనకి ఉత్తరహస్త చిత్త 2 పాదాలు. ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలలో చాలా గట్టిగా ఎదురు చూస్తారు. ఒక ఆఫర్ లెటర్ కోసం మీరు ఎదురు చూస్తున్న విషయంలో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా వృత్తి కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు మీకు అనుకూలంగానే ఉంటాయి. లేకపోతే మీరు చేస్తున్న వృత్తిలో అభివృద్ధి కానీ, ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ కొంతవరకు మీకు అనుకూలతలను చూపిస్తూ ముందుకు వెళ్ళే అవకాశాల దానికి అవకాశం అనేది అధికంగా ఉంది. భాగస్వామి, జీవిత భాగస్వామితో కలిపి కొన్ని చర్చలు చేయడం కానీ, వారితో కలిపి నిర్ణయాలు తీసుకుంటూ వృత్తికి సంబంధించి నూతన వృత్తులు మార్పు కొరకు మీరు చేద్దాం అనుకుంటున్న ప్రయత్నాలలో మీ భాగస్వామి యొక్క నిర్ణయానికి అధిక శాతం ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
తులారాశి.